श्री गणेशाय नमः.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నేను మీ ట్యాక్సీ వాలా. అండ్ నిన్న సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్ అయింది కదా, మన ట్యాంక్ బండ్లో సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్ అయితే అయింది. ఆ మీటింగ్లో అయితే మనకి ఒక సర్ప్రైజ్ విషయం అయితే చెప్పిండు. అదేంటంటే మన డీజిల్ వెహికల్స్ ఉన్నాయి కదా, మన బస్సులు కానీ క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ, బస్సులు ఫస్ట్ అయితే బస్సుల గురించి అయితే తీసిండు. అది డీజిల్ బస్సులన్నీ అవుటర్ రింగ్ రోడ్ అవతల నడవాలంట. అండ్ ఇక్కడ సిటీలో వచ్చేసి ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొస్తాడంట. అండ్ దాని తర్వాత వచ్చిన ముచ్చట ఏంటంటే మన ఊబర్ గురించి అని క్యాబ్స్ ఆటోస్ గురించి అయితే తీసిండు. ఈ క్యాబ్స్ గురించి అంతగానో మనలే కానీ ఆటోస్ అయితే డీజిల్ వెహికల్స్ అయితే డీజిల్ ఆటోస్ అయితే అవుటర్ రింగ్ రోడ్ అవతల నడవాలి. అవి అమ్మే అవతల అదే అవుటర్ రింగ్ రోడ్ అవతల నడవాలి, అమ్మేసుకొని లేదంటే ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోవాలని చెప్పిండు. చాలామంది అయితే డీజిల్ బండ్లే ఉన్నాయి మన క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ. నిన్నైతే ఇట్లా అని చెప్పిండు సీఎం రేవంత్ రెడ్డి అయితే. అండ్ చాలా జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు మన పోలీసు వాళ్ళు చాలా గాలం వేసి పడుతుంటారు క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ. చాలా జాగ్రత్త ఉండి తప్పించుకుంటూ తిరగండి, ఓకేనా. అండ్ ఈరోజు వచ్చేసి అయితే అండ్ అది షార్ట్ వీడియో అయితే నేను మన ఛానల్లో అయితే పెట్టిన షార్ట్ వీడియో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన వీడియో అయితే షార్ట్ వీడియోలో అయితే పెట్టిన, అప్లోడ్ చేసిన, చూడండి చూడని వాళ్ళు ఉంటే. అండ్ ఈరోజు వచ్చేసి అయితే సాటర్డే వీకెండ్, మొత్తానికి అయితే వీకెండ్ అయితే వచ్చింది. ఎట్లుంటుందో బిజినెస్ అయితే చూద్దాం. చలో ఫస్ట్ ఇంకా ఆన్లైన్ అయితే వేయలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్ అయితే వేసేద్దాం. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, అండ్ మనకి 15 ఇయర్స్ దాటిన వెహికల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే సీజ్ చేసేస్తారు అనమాట. సిటీలో అయితే నడవనిస్తున్న పొల్యూషన్ మెయిన్ రీజన్ ఏంటంటే ఈ డీజిల్ వెహికల్స్ కానీ సిటీలో నడవనీయకపోవడానికి పొల్యూషన్ ఎక్కువ అయిపోతుందంట. దానివల్ల రోగాలు వస్తాయి, అనర్థాల రోగాలు వచ్చేస్తాయి అనమాట. అందుకని పొల్యూషన్ వల్ల ఇబ్బంది అవుతుందని వెహికల్స్ అన్ని నడవనిస్తలేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే 15 ఇయర్స్ దాటిన వెహికల్స్ అన్నిటినీ తీసేస్తారు అనమాట. ఇప్పుడు నడవనిస్తారు రోడ్ల పైన అయితే. మళ్ళీ ఈ వెహికల్ని ఏం చేయాలంటే మన గవర్నమెంటే తీసుకుంటుంది వెహికల్, అదురుగా పెట్టిర్రు అనమాట. ఇట్లా 15 ఇయర్స్ దాటిన వెహికల్స్ని కొంటారు, గవర్నమెంటే కొంటారు అనమాట. అండ్ ఎవరు తీసుకుంటారని మన పరిచయం అవ్వద్దు, గవర్నమెంటే కొంటుంది అట్లా అని చెప్పిండు అనమాట నిన్న సీఎం రేవంత్ రెడ్డి. అండ్ చలో ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి టైం వచ్చేసి అయితే 8 అవుతుంది. అండ్ డేట్ కూడా చూడండి 7 డిసెంబర్ 7 సాటర్డే, శనివారం ఈరోజు weekend. And first of all అయితే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్నైతే మంచిగా అయింది, నిన్న మొన్న 2 డేస్ అయితే మంచిగా అయింది. గురువారం శుక్రవారం అయితే మంచిగా అయింది అమౌంట్. అండ్ ఆన్లైన్ అయితే వేసేద్దాం.
Rapido అయితే వేసేసిన. అండ్ ఓలా, నిన్న ఓలాలో ఒక్క బుకింగ్ కూడా కొట్టాలి, అనవసరంగా 100 రూపాయలు యాడ్ అయినాయి. చూడండి, 150 చేంజ్ ఉండే మొన్న, నిన్న ఆన్ చేసినందుకు 254 అయింది, 100 రూపాయలు యాడ్ అయింది. చూద్దాం ఈరోజు ఒకవేళ కొట్టకుంటే ఎంత యాడ్ అవుతుందో చూద్దాం. 100 రూపాయలు యాడ్ అవుతుంది, చూపిస్తా లాస్ట్కి చూపిస్తా కొట్టకపోతే. అండ్ 0 కిలోమీటర్కి వేస్తా చూడండి. అలా నిన్న నైట్ వేసి పెట్టిన అనమాట 0 కిలోమీటరు. నిన్న చూపించిన కదా, చూపించిన కిలోమీటర్ ఎంత అయింది చూపించినాక చేసేసిన అనమాట నైట్. చలో ఇక లాస్ట్కి ఎంత అయింది, ఎంత తిరిగినాం అనేది ఎండింగ్ డ్యూటీ ఆఫ్ చేసినాక చూపిస్తాను అనమాట. ఓకే మరి బాయ్.
డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన, 8:30కి అయితే క్లోజ్ చేసిన డ్యూటీ అయితే. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 8:51 అయితే అవుతుంది, కనిపిస్తుందో లేదో తెలియదు. 8:51 అయితే అవుతుంది టైము. అండ్ ఈరోజు అయితే చాలా ఘోరంగా ఉండే బుకింగ్స్ అయితే. వీకెండ్ అయితే చాలా ప్రభావం తీసింది. వీకెండ్ అయితే చాలా వరకు అయితే బుకింగ్స్ అయితే పడలేదు. అండ్ మా ఆఫ్టర్నూన్ అయితే దాదాపు మార్నింగ్ అయితే 2.5, మార్నింగ్ 8 o'clock on చేస్తే మనకు వచ్చిన బుకింగ్ 10:40కి అయితే బుకింగ్ పడింది. 10:40కి బుకింగ్ పడితే దాదాపు 2.5 అవర్స్ తర్వాత బుకింగ్ పడింది. అండ్ ఆఫ్టర్నూన్ కూడా సేమ్ టైం పట్టింది, 2-3 అవర్స్ అయితే పట్టింది ఆఫ్టర్నూన్ బుకింగ్స్ అయితే పడలేదు. ఇక చాలా వరకు అయితే మనం 20 రూపీస్ కిలోమీటర్ ఇస్తేనే తీసుకొని కొడుతున్నా, అట్లయితే మనకి ఏమన్నా గిట్టుబాటు అవుతుంది. అందులో ఇంకా బుకింగ్స్ ఎక్కువ రాకపోతే ఇంకా ఏవో ఒకటి కొట్టాల్సింది తప్పదు. అండ్ ఇంకా చిన్న మ్యాక్సిమం అయితే ఎక్కువ చిన్న బుకింగ్స్ కొడుతున్నాను అనమాట. 3 కిలోమీటర్స్కి 30, 130 రూపీస్ ఇట్లా అట్లా తీసుకుంటే అయితే జర అమౌంట్ మనకి కిలోమీటర్ వైజ్ అయితే చాలా ఎక్కువ వస్తుంటుంది. అండ్ అట్లానే చిన్న బుకింగ్స్ అయితే చాలా కొట్టిన. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి లాస్ట్కి ఆ ఈవినింగ్ అయితే జర మంచిగానే ఇచ్చిన బుకింగ్స్ ఒక 2-3 అయితే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి బుకింగ్ అమౌంట్ కాకుండా పర్సనల్గా అయితే ఒక 600 అండ్ 700 అయితే వచ్చినాయి. ఒక బుకింగ్లోనేమో, ఒక బుకింగ్ తర్వాతనేమో లాస్ట్ బుకింగ్ల తర్వాతనేమో 100 రూపీస్ ఎగస్ట్రా వచ్చింది. అండ్ లాస్ట్ బుకింగ్లోనేమో 600 రూపీస్ అయితే ఎగస్ట్రా వచ్చినాయి. ఎట్లా అంటే అది లాస్ట్ బుకింగ్ కన్నా ముందు బుకింగ్లా వాళ్ళని సఫిల్గూడలో డ్రాప్ చేసిన అనమాట. సఫిల్గూడ టీచర్స్ అనమాట. ఒకరు ఇద్దరు ఉన్నారు, ఒకరినేమో సఫిల్గూడ డ్రాప్ చేసిన. అక్కడికి వెళ్ళి ఎక్స్ రోడ్లో దింపమంటే వాళ్ళు 80 రూపీస్, 70-80 రూపీస్ ఇస్తున్నారు. ఇంకా అదంతా కాదని 100 రూపీస్ ఇవ్వమని చెప్పిన, 100కి ఓకే అయ్యారు. ఎక్స్ రోడ్లో దింపేసిన, ఎగ్జాక్ట్లీ నేరేడ్మెట్ ఎక్స్ రోడ్ అన్నారు. అక్కడ ఒక మేడం అయితే దింపేసి 100 రూపీస్ అయితే ఎగస్ట్రా ఇచ్చారు.
అండ్ ఇంకొకటి అక్కడ నుండి ఇంటికి వచ్చేద్దాం అనుకొని అట్లనే ముందుకు వచ్చేస్తున్నా. చాలా వరకు అయితే బుకింగ్స్ అయితే వస్తున్నాయి. టైం వచ్చేసి 6:30 అవుతుంది నేను ఈవినింగ్. ఇక టైం అయ్యే అమౌంట్ వస్తుందేమో అనుకొని వెయిట్ మెల్లగా వస్తున్నా. దాదాపు అన్ని బుకింగ్స్ అయితే మంచిగానే ఇచ్చిండు. ఇది 60 కిలోమీటర్స్కి, 30 మీటర్స్కి ఏమో 600 అండ్ 15 కిలోమీటర్స్కి ఏమో ఇట్లా 400 ఇట్లా అయితే మంచిగానే ఇస్తుండు అమౌంట్. కాకపోతే నాకు వేరే టెంప్టింగ్ అయితే అనిపించాలి అమౌంట్. అండ్ లాస్ట్కి అయితే 11 కిలోమీటర్స్కి 400 ఇచ్చిండు అనమాట. అదైతే ఓకే చేసుకొని వెళ్ళిపోయినా. అది తీసుకొని అది బుకింగ్ వచ్చేసి 11 kilometres RTC X road Ashok Nagar side అయితే పడింది. మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలని అడిగింది మేడము. మొత్తం 1000 రూపీస్ అయితే ఇస్తాను మీకు, ఇప్పుడు 400 పోనీకే 400 రానికే 600 ఇస్తాను, అది అప్ అండ్ డౌన్ 1000 రూపీస్ ఇస్తాను, ఓకే అని చెప్పేసిన. మళ్ళీ వాళ్ళని తీసుకొని వచ్చేసి ఇక 8:30కి అయితే డ్రాప్ అయిపోయింది. ఇంటికి అయితే వచ్చేసిన. అండ్ వీడియో తీస్తున్నా. అండ్ ఆఫ్టర్నూన్ అయితే వీడియో తీయలేదు, ఇక బుకింగ్స్ లేదా అని అప్సెట్తో అయితే వీడియో తీయలేదు. అండ్ చూపిస్తా కూడా ట్రిప్స్ ఎన్ని కొట్టినాం, ఎంత అయింది అమౌంట్ అనేది. చలో చలో ఓలాలో అయితే ఒక్క బుకింగ్ కూడా కొట్టలేదు. ఇలా అనవసరంగా మనకి అమౌంట్ పెరిగిపోతుంది. 254 ఉంది. రేపు చూడాలి ఎంత అవుతుంది అనేది ఇది. అండ్ మొత్తం ఈరోజు Rapido, నిన్న Rapidoలో చేసిన, ఈరోజు Rapidoలోనే కొట్టిన అమౌంట్. టోటల్ వచ్చేసి అయితే 2130 రూపీస్ అయితే వేసిన, 2130 రూపాయలు. అండ్ ఇందులో వచ్చి ట్రిప్స్ అయితే 9 ట్రిప్స్ అయితే కంప్లీట్ చేసిన. అన్ని ట్రిప్స్ చూడండి విచిత్రం అనిపిస్తుంది. బుకింగ్స్ అయితే మొత్తం చిన్న చిన్నవి. ఫస్ట్ నుండి చూపిస్తాయి. ఇది వచ్చేసి మనకి 8 o'clock on చేస్తే 10కి అట్లా పడింది. 10:40కి అయితే పడింది బుకింగ్. ఇది వచ్చేసి 13 కిలోమీటర్స్కి 305 ఇచ్చిండు. ఇది వచ్చేసి మనకి 23 రూపీస్ లాగా కట్టించిండు. అండ్ నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి 15 కిలోమీటర్ వచ్చిన, 15 కిలోమీటర్కి 327. ఇది వచ్చేసి 20 రూపీస్ లాగా కట్టించిండు. అండ్ ఇది వచ్చేసి 130, 3 కిలోమీటర్స్కి 130, 41 రూపీస్ లాగా కట్టించిండు. ఇవే బెటర్ మనకి చిన్న చిన్నవి కొట్టుకోవడం, కానీ బుకింగ్స్ పడాలి ఎప్పుడు. అండ్ నెక్స్ట్ 177, ఈ 6 కిలోమీటర్స్కి 26 లాగా కట్టించిండు, మనకి 177 ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ 204, ఈ 6 కిలోమీటర్స్కి 204 ఇచ్చిండు. ఇది 29 రూపీస్ కిలోమీటర్ లాగా కట్టించిండు. అండ్ నెక్స్ట్ 156, ఈ 3 kilometres, 2 kilometres 59 rupees kilometre లాగా చూడడానికి కిరాకి ఇచ్చింది ఇది అమౌంట్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి 136, 2 kilometres 1.97 meters kilometres, 2 కిలోమీటర్స్కి 136 అంటే 69 రూపీస్. ఇది వేరే లెవెల్ ఇదైతే, 69 రూపీస్ కిలోమీటర్ లాగా కట్టించిండు. అండ్ ఇంకొకటి వచ్చేసి 289, 12 కిలోమీటర్స్కి 22 రూపీస్ లాగా కట్టించిండు. అండ్ లాస్ట్ ఇది చూపాను, ఈ బుకింగ్ తర్వాత మనకి 100 రూపీస్ ఎగస్ట్ వచ్చినాయి.
అండ్ లాస్ట్ బుకింగ్ వచ్చేసి ఇది 406 ఇచ్చాడు. ఇది 11 కిలోమీటర్స్. ఇక టోటల్ 12 కిలోమీటర్స్ 30 రూపీస్ లాగా కట్టించింది, 34 రూపీస్ లాగా కట్టించిండు. ఈ బుకింగ్లో మనకి 600 ఎగస్ట్రా వచ్చినాయి. ఇందులో 600 అందులో 100, 700 ఎగస్ట్రా మనకి. అండ్ టోటల్ ఎంత అయిందంటే మనకి అమౌంట్ ఇది వచ్చేసి 2130 ప్లస్ అది ఒక 700, ఇది టోటల్ అయితే 2830 రూపీస్ అయితే అయింది ఈరోజు అయితే. అండ్ కిలోమీటర్ టైం డేట్ అయితే time date actually booking off చేసింది అయితే మనం ఆన్లైన్ ఆఫ్లైన్లోకి వెళ్ళింది అయితే 8:30కి అయితే వెళ్ళిపోయినా. అవర్స్ వచ్చేసి మనకి 12 అవర్స్ అయితే పట్టింది ఎగ్జాక్ట్లీ. 12 అవర్స్ డ్యూటీ చేసిన. అండ్ కిలోమీటర్ రూపీస్ కూడా ఎంత తిరిగినాం అనేది. అండ్ కిలోమీటర్ వచ్చేసి 104 కిలోమీటర్ అయితే తిరిగిన. 104 కిలోమీటర్కి మనకు 2800 అయితే అయింది. మంచిగానే అయింది అమౌంట్ ఈ రోజుకి, పర్లేదు బాగానే అయింది. చలో మళ్ళీ రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, bye, good night.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.